ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నేను మీ బాలాచారి. ఈ సంవత్సరం సెప్టెంబర్ 7వ తారీఖు ఆదివారం రాత్రి రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ గ్రహణము మన భారతదేశం అంతటా కూడా కనిపిస్తుంది. దీని ప్రభావం మనకు ఉంటుంది. కావున ఈ సందర్భంగా మనం పాటించవలసినటువంటి ముఖ్యమైన నియమాలని, ఇవ్వవలసినటువంటి దానాలని, పరిహారాలని తెలుసుకుందాం. శ్రీ విశ్వవసునామ సంవత్సరము, భాద్రపద మాసము, శుద్ధ పౌర్ణమి ఆదివారము, రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము శతభిష నక్షత్రముయందు కుంభరాశిలోని రాత్రి 9:56 ఏర్పడుతుంది. దీనిని స్పర్శకాలము అంటారు. అలాగే అర్ధరాత్రి 1:26 ముగుస్తుంది. దీనిని మోక్షకాలము అంటారు. అలాగే రాత్రి 11:40 సమయాన్ని మధ్యకాలము అంటారు. గ్రహణం మొదలైన సమయాన్ని స్పర్శకాలము అంటారు. గ్రహణం పూర్తయిన సమయాన్ని మోక్షకాలము అంటారు. గ్రహణం మొదలైన 3 గంటల తర్వాత సమయాన్ని మధ్యకాలము అంటారు. పాటించవలసినటువంటి ముఖ్యమైన నియమాలు ఏమిటంటే, ఈ గ్రహణము కుంభరాశిలో సంభవిస్తుంది కాబట్టి కుంభరాశి వారు ఈ గ్రహణాన్ని చూడరాదు. అలాగే మీనరాశి వారు కూడా ఈ గ్రహణాన్ని చూడరాదు. అలాగే శతభిష నక్షత్రంలోని ప్రారంభమవుతుంది కాబట్టి శతభిష నక్షత్రం వారు కూడా ఈ గ్రహణాన్ని చూడరాదు. అలాగే పూర్వభాద్ర నక్షత్రం వారు కూడా ఈ గ్రహణాన్ని చూడరాదు. గ్రహణానికి ముందుగా 2 గంటల సమయాన్ని గ్రహణ వేద అంటారు. ఈ గ్రహణ వేదాకాల సమయంలో ఎవరు కూడా ఎటువంటి ఆహారాన్ని తీసుకోకూడదు. కాబట్టి గ్రహణం రాత్రి 9:56 మొదలవుతుంది. కావున అంతకన్నా ముందు 7:56 ముందుగా ఆహారాన్ని స్వీకరించాలి. 7:56 తర్వాత ఎవరు ఎటువంటి ఆహారాన్ని తీసుకోకూడదు.
గ్రహణం ముందు వండినటువంటి ఏ పదార్థాలని కూడా గ్రహణమైన అనంతరము కూడా ఉపయోగించరాదు. పచ్చళ్ళు వంటి ఆహార పదార్థాల యందు గ్రహణ సమయంలోని దర్భలు వేసుకొని ఉంచాలి. గ్రహణం అనంతరము తల్లారి తర్వాత రోజున గ్రహణశూల అంటారు. ఆ గ్రహణశూల సమయంలోని ఎవరు ఎటువంటి ప్రయాణాలు చేయరాదు.
గ్రహణం ప్రారంభకాల సమయంలో పట్టు స్నానం చేయాలి. అలాగే గర్భిణీ స్త్రీలు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు: ఒక చీకటి గదిలోని కదలకుండా నిద్రించాలి.
గ్రహణం వదిలిన తర్వాత విడుపు స్నానాన్ని చేసి తెల్లవారిన తర్వాత శివాలయానికి వెళ్ళి శివాభిషేకాన్ని చేయించి రాహుగ్రస్త చంద్రగ్రహణం కావున రాహుగ్రహానికి కేజంపావు మినుముల్ని దానంగా ఇచ్చి పంచలోహాలతో కానీ వెండితో కానీ ఒక సర్పాన్ని చేసి బ్రాహ్మణులకు దానం చేయాలి. అలాగే చంద్రుడికి కేజంపావు బియ్యాన్ని, ఒక చంద్రబింబాన్ని వెండితోని, అలాగే తెల్లటి వస్త్రాలని బ్రాహ్మణులకు దానం చేసినచో గ్రహణ దోషాలు తొలగిపోవును. కావున గ్రహణ సమయంలో అందరూ ఈ విధంగా పాటించి జాగ్రత్తగా ఉండండి. ధన్యవాదములు.